రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, పెట్టుబడులు రావాలన్నా, మన పిల్లలకు ఉద్యోగం కావాలన్నా ముందుగా ఈ రాష్ట్రంలో ఉండాల్సింది శాంతి భద్రతలు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉంటేనే పెట్టుబడిదారులు వస్తారు. మరి ఆ శాంతి భద్రతలకి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని పాలిస్తూ విజన్ 2047 లక్ష్యాలతో అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళాలి అంటే పెట్టుబడులు రావాలి కాబట్టి, ఆ పెట్టుబడులతోనే అభివృద్ధి సాధ్యమైంది కాబట్టి అన్ని రకాల సంఘ వ్యతిరేక, చట్ట వ్యతిరేక కార్యక్రమాల్ని ఉక్కు పాదంతో అణిచివేసే విధంగా అమరావతి పునర్నిర్మాణం ప్రారంభమైంది, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం ప్రారంభమైంది. కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ ఇప్పుడు మీరు మొదలుపెట్టే ఈ ప్రయత్నం అది కేవలం విజయవాడ నగరానికి, ఎన్టీఆర్ జిల్లాకే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వేచ్ఛగా నిర్భయంగా పెట్టుబడిదారులు వచ్చి, బయట ప్రాంతాల ప్రజలు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టొచ్చు, ఇక్కడ జీవించవచ్చు అనే ధైర్యాన్ని మీరు ఇస్తున్నందుకు, ఇంత పెద్ద అవకాశాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నందుకు ఎన్టీఆర్ జిల్లా పోలీసులందరికీ పాదాభివందనం. ఉన్నత విద్యావంతుడు, ఎంతో అద్భుతంగా పనిచేస్తున్న కమిషనర్ రాజశేఖర్ బాబు గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇంత అద్భుతమైన కార్యక్రమంలో నాకు కూడా భాగస్వామ్యం కల్పించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.